Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, లలిత సహస్రనామ పారాయణం ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి కొంచెం దానిపైన అవగాహన వచ్చిందనే చెప్పాలి. ఆడవారు ఎక్కువగా ఇంట్లో ఖాళీగా ఉండే ఉన్నప్పుడు ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడము, అమ్మవారి లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటే మాకు అంతా శుభం జరుగుతుంది, ఇలా ఎక్కువగా నమ్ముతున్నారు ఈ మధ్యకాలంలో. కొంతమంది గుంపులు గుంపులుగా ఒక దగ్గర ఉన్నారు అని అంటే ఖచ్చితంగా అమ్మవారి లలిత సహస్రనామ పారాయణం అనేది చేస్తూ ఉన్నారు. నిజంగా అంటే ఏదో ఆశించి చేస్తున్నారా? నిజంగా పారాయణం చేయడం వల్ల మనకేదో మనం ఆశించింది లభిస్తుందా? అసలు ఎందుకు చేయాలి గురువుగారు?
ఏ మనిషి అయినా ఆశించే చేస్తాడు. అమ్మవారు ఏది ఇవ్వదు అన్నప్పుడు ఎవరు చేయరు. అంటే ఫిల్టర్ చేసేస్తే zero point zero zero one percent ఎక్కడో ఎవరైనా నిజమైన భక్తులు ఉండేవారేమో, ఉంటారేమో. ఇకపోతే ఇది ఈ మధ్య కాలంలో వచ్చింది కాదు, ప్రాచీన కాలం నుంచి కూడా ఉంది. ఈ మధ్యకాలంలో గుంపులు గుంపులుగా చేరడం, బ్యాచ్లు బ్యాచ్లుగా తయారవడం, సామూహిక పారాయణలు చేయడం ఎక్కువైంది. అయితే లలితా సహస్రనామంతో మించినటువంటి సహస్రనామం ప్రపంచంలో ఏదీ లేదు. గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రం ఏదీ లేదు. నా గాయత్రియాహ పరం మంత్రం నా మాతు పరదైవతం. మూడు వస్తువులు ప్రపంచంలో దేంతో పోల్చలేమట. ఒకటి తల్లి, ఎవరి తల్లి వాళ్ళకి పరదేవత అంటే అమ్మవారు, తల్లిని మించింది లేదు.
అమ్మవారు.
అలాగే ఈ గాయత్రిని మించిన మంత్రం రాజము లేదు, అందుకే అది శిఖరం అన్నమాట. ఇక లలిత సహస్రనామాలు అంటున్నారు కదా, ఎవరు పడితే వాళ్ళు చేసి సామూహికంగా డెమాన్స్ట్రేషన్ చేస్తున్నారు వాట్సాప్లో పెట్టి. ఇలా అలా చేయకూడదు. ఎందువల్లంటే ఆ ఆ స్తోత్రం పేరే ర లలిత రహస్యనామ స్తోత్ర మంత్రస్య అన్నారు.
అంటే రహస్యంగా చెప్పుకోవాలా?
రహస్యం అది అంటే ఎవరికి పడితే వాళ్ళు చేసేది కాదు, పరమ పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ రహస్యము అని అంటే ఏంటంటే మనకి లలితా రహస్యనామ స్తోత్ర మహామంత్రస్య, తర్వాత దీనికి లలితా పరాభట్టారికా దేవత ఛందస్సు అనుష్టుప్ ఛందస్సు మాలామంత్రస్య అన్నారు. అంటే మంత్రాల్లో రకాలు ఉంటాయి. ఓం నమశివాయ ఉందనుకోండి, అది అష్టాక్షరి మం పంచాక్షరి మంత్రం చదువుతాం, వదిలేస్తాం. లలితా సహస్రనామం చదివితే స్టార్ట్ చేస్తే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి స్టార్ట్ చేసాం కదా, ఎండింగ్ బాలాలీలా వినోదిని అంటాం. అక్కడ వరకు ఎవరితో మాట్లాడకూడదు. మాట్లాడితే అది బ్రేక్ అయిపోయినట్టు ఓం నమ శివాయలో ఓం నమః అని చెప్పి వేరే వాళ్ళతో మాట్లాడి మళ్ళీ శివాయ అండం ఎలాగైతే బ్రేక్ అవుతుందో ఇది కూడా అలాగే అవుతుంది.
అవుతుంది.
అప్పుడు ఫలితం పూర్తిగా రాదు. మొట్టమొదట తెలుసుకోవాల్సింది ప్రజలు లలిత రహస్యనామాన్ని చేస్తున్నట్టు ఇతరులకు చెప్పకూడదు. కానీ అందరూ మేము లలితోపాసకులం లలితోపాసకులం అని చెప్తున్నారు, సామూహికంగా డెమాన్స్ట్రేషన్ చేస్తున్నారు. ఇది ఇది రహస్యంగా చేసుకోవాలి.
అంటే ఇది సామూహికంగా చేయడం వల్ల ఫలితం లేదు, కానీ లేదు అసలు. మరి అసలు చెయ్యొచ్చా? అలా చేయటం వల్ల దోషం
చెయ్యొచ్చు, ఫలితము అని కాదు అక్కడ. ఆ అమ్మవారికి ఇప్పుడు ఎంతోమంది యాంకర్లు ఉంటారు.
అవును.
సో విజిత is something. ఇప్పుడు విజిత టాక్స్ ధర్మ సందేహాలు ఒక డిగ్నిటీ ఉంది, మనం మెయింటైన్ చేసుకోవాలి. ప్రతి గెస్ట్ ఏమనుకోవాలా, it is a privilege and honour to me to participate and to share the feelings with Vijitha to the public అనుకోవాలి.
అవును.
అప్పుడు ఆ గౌరవాన్ని మనము ఆ దేవతకి ఇచ్చినట్టు. లలిత అమ్మవారు సుప్రీం కాన్షియస్నెస్ అనమాట, హైయెస్ట్ పవర్.
అవును. అవును.
అందువలన ఆమెకి మనం రెస్పెక్ట్ ఇచ్చేవా అన్న ఉద్దేశంతోనే చేశారు తప్ప చెప్పారు తప్ప సామూహికంగా చేయకూడదని కాదు, లేకపోతే పది మందికి చెప్పకూడదని కాదు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక విఐపిని మనం కలిసినప్పుడు మనం సీక్రెట్గా ఉంచుతాం, ఒక కామన్ మ్యాన్ కలిసినప్పుడు మనము మామూలుగా చెప్పేస్తాం, అంతే, అంతకుమించి ఏం కాదు. ఇక్కడ ఏమవుతుంది అంటే పది మందితో చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక కోరస్ ఉంటుంది.
హ్మ్.
పా చదివేటప్పుడు వాళ్ళు ఇంకొకరు ఇంకొకలాగా చదువుతారు, కోరస్ బ్రేక్ అవుద్ది.
అవును.
నెక్స్ట్ రెండవది ప్రొనౌన్సియేషన్లో ఇవి టఫెస్ట్ సమాసాలు ఉంటాయి. ఆస తారాకాంతి తిరస్కార నాసాభరణభాసుర అంటాం, కష్టమైంది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఆటోమేటిక్గా ఇది చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ వాళ్ళు కొంతమంది తప్పులు చదువుతారు. సో ఇలాంటి కంటిన్యూటీ డిస్కంటిన్యూటీ వస్తుందని చెప్పేసి ఇలాంటి డిస్కంఫర్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే చేయొద్దంటాం అనమాట.
ఆ!
సో అయితే ఇప్పుడు ఈ బ్యాచీలు ఏమైపోయినాయి అంటే తొమ్మిది రకాల నైవేద్యాలని వాళ్ళు సలహాలు చెప్తున్నారు.
హ్మ్.
తొమ్మిది రకాల చీరలు, తొమ్మిది రకాల జాకెట్లు పెట్టాలి, తొమ్మిది రకాల ఫలాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, ఇలా ఆర్భాటం అయిపోతుంది.
అవును.
అసలు లలిత ప పరాభట్టారిక యొక్క ఉప ఉపాసన అనేది ఎంత రహస్యమైందంటే నేను చెప్తాను. లలితా రహస్య జనరల్గా ఒక స్టూడెంట్ టీచర్ స్టూడెంట్ని ఉద్ధరిస్తాడు, కానీ లలితా సహస్రంలో స్టూడెంట్ వెళ్ళి టీచర్ను ఉద్ధరిస్తాడు. అంటే ఎలా అంటే దీన్ని హయగ్రీవాగస్త్య సంవాదే అన్నారు.
హ్మ్.
హయగ్రీవుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అవతారం, అగస్త్య మహర్షి మనకు తెలుసు.
అవును.
హయగ్రీవుడు రోజు లలితా అమ్మవారికి చేస్తే అమ్మవారి దర్శనం ఇవ్వదు, అగస్త్యుడికి రోజు దర్శనమిస్తుంది.
హ్మ్.
సో అప్పుడు అడుగుతాడు అగస్త్య హయగ్రీవుడు, నాయన నీకు రోజు దర్శనం ఇస్తుంది కదా లలితాదేవి, నాకు కొంచెం ఇప్పించరా నాయన, నేను నీ గురువు అయినా నాకు ఇవ్వట్లేదంటే అగస్త్యుడు అమ్మ అని పిలుస్తాడు.
ఆ!
టక్మన లలితాదేవి వస్తుంది, దర్శనం చేసుకో అంటాడు. అంటే శిష్యుడే గురువుని ఉద్ధరించినటువంటి మహాస్తోత్రం ఇది లలిత స్తోత్రం.
ఆ!
నెక్స్ట్ జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు దీనిపైన భాష్యం రాశారు. ఆయన జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు విష్ణు సహస్రనామాన్ని చేద్దామని చెప్పేసి ఆ పుస్తకాన్ని పట్రా అని చెప్పి ఆయన శిష్యుడిని రూమ్లోకి పంపిస్తే ఆ చిన్న పిల్ల వచ్చి ఆ పుస్తకం కనబడదు, విష్ణు సహస్రం పుస్తకం కనబడదు.
ఆ!
తర్వాత రెండోసారి మూడోసారి పంపితే చిన్న పిల్ల వచ్చి లలితా సహస్రం బుక్ ఇస్తుంది. అప్పుడు ఆయన అర్థం చేసుకుంటాడు, ఓహో లలితమ్మే పంపించింది దీనికి రాయమని.
హ్మ్.
అప్పుడు ఆశీర్వాణి రూపంలో అమ్మవారు ఏం చెప్పుద్ది, జగద్గురువులకి కల్లో కనబడి ఆశీర్వాణి రూపంలో, నాయనా శంకర, నువ్వు సాక్షాత్తు శివుడివి.
హ్మ్.
శివ శివుడు ప్లస్ శాక్తేయం, అమ్మవారి అమ్మవారి భక్తుడిగా ముద్ర ఉండిపోకూడదు.
హ్మ్.
విష్ణువును కూడా నువ్వు చే చేయాలి కాబట్టి ఆ విష్ణు సహస్రనామానికి భాష్యం నువ్వు రాయి, దీన్ని వదిలేసేయి లలితా సహస్రాన్ని.
హ్మ్.
రాబోయేటటువంటి న్యూ ఎనర్జీ వస్తుంది, కొత్త కాస్మిక్ పవర్ వస్తుంది, ఒక మహాపురుషుడు త్వరలో ఉద్భవించబోతున్నాడు, అతని పేరు భాస్కరాచార్యులు వారు.
హ్మ్.
ఆయన రాస్తాడు లలితా సహస్రానికి భాష్యం, నువ్వు విష్ణు సహస్రం రాసే అన్నాడు.
ఆ!
కాబట్టి lalitha sahasranama స్తోత్ర మంత్రాన్ని మన జ భాస్కరాచార్యులు వారు రాశారు.
హ్మ్.
ఇది ఫస్ట్ నెంబర్ వన్ ఏంటంటే, ఈ అమ్మవారిని తిరుక్కానూరు అని తమిళనాడులో ఒక గుడి ఉంది, అక్కడ ఆ అమ్మవారి యొక్క తిరు తిరుచ్చూరు అని కూడా అంటాం, తిరుమెచ్చూరు అంటాం.
హ్మ్. ఆహా!
తిరుమెచ్చూరు దేవస్థానంలో ఫస్ట్ టైం ఈ లలితా రహస్య స్తోత్రాన్ని, మాలమంత్రాన్ని భాస్కరాచార్యుల వారు అమ్మవారి ముందు పఠించారు ఆ గుడిలో తమిళనాడులో. అండ్ నెక్స్ట్ ఈ లలితా రహస్య స్తోత్రానికి మనము నియమనిష్టలు ప్రత్యేకించి ఏమి లేవు, అందరూ చదువుకోవచ్చు. కాకపోతే తప్పులు చదువుతారన్న ఉద్దేశంతో మాత్రమే అందరూ చదవకూడదు అంటారు.
ఆ!
అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు, బ్రాహ్మలే కాదు, అందరూ చేసుకోవచ్చు. First point. Second point, ఇది ఈ అక్షర తప్పులు ఉన్నా సరే సరిదిద్దుకోవాలి.
హ్మ్.
అందరూ కూడా చిన్నప్పుడు ఆ నుంచి ఆ ఆ అని రాస్తాం, తప్పులు దిద్దుకుంటాం.
అవును.
అలాగే ఇది కూడా యూట్యూబ్లో అవన్నీ ఉన్నాయి, చూసి దిద్దుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ అమ్మవారికి ఏమని చెప్పారు? బాలా లీలా వినోదిని అన్నారు.
హ్మ్.
సృష్టి అంతటినీ కూడా తాను సృష్టించింది, సృష్టించి ఆడ ఆడుకుంటుంది. చిన్నపిల్లలు ఏ విధంగా అయితే ఇసుకతో ఇలాగా గూళ్ళు కట్టుకొని ఆడుకుంటారో, ఆ తర్వాత మనం వెళితే ముట్టుకుంటే ఏడుస్తారు, తర్వాత వాళ్ళకి వాళ్ళే ఆట అంతా సాయంత్రం అయిన తర్వాత చెరిపేసి వెళ్ళిపోతారో, అలాగే ఈ సృష్టిని సృష్టించి పాలించి లయం చేస్తుంది, ఆఖరిన అమ్మవారు వెళ్ళిపోతుంది.
అవును. చెడిపేస్తారు.
కాబట్టి లలితా సహస్రనామము అమ్మవారి యొక్క ముక్కు పుడక గురించి చెబుతూ ఏమంటాడంటే, ఇక్కడ మనకి ఈ విశ్వంలో మూడు వేల రెండు వందల కోట్ల నక్షత్రాలు కనబడుతున్నాయి కదా, మూడు వేల రెండు వందల కోట్ల సూర్య కుటుంబాలంట అవన్నీ. ఒక్క ఒక్కొక్క చుక్క ఒక్కొక్క సూర్యుడు.
హ్మ్.
మళ్ళీ ఆ సూర్యుడు ఒక్కడే సింగిల్గా ఉండడు, ఫ్యామిలీ ఉంటుంది.
ఆహా!
ఎలాగా కుజుడు శుక్రుడు ఇలాగ ఎలాగైతే ఉన్నాయో అలా అన్నీ కలిస్తే వచ్చేటటువంటి కాంతి అమ్మవారి ముక్కు పుడక నుంచి చూడగానే వెలవెలబోతుందంట సూర్యుడు, ఆ నక్షత్రాల కాంతి.
హ్మ్. ఓహ్!
తర్వాత హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లేం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీచక్రంలో సంచరిస్తూ నవావరణాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఈ శ్రీచక్రార్చన చేసినప్పుడు ఆ నవావరణాలు, ఆవరణం అంటే ఎంట్రీ.
హ్మ్.
ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంట్రీస్ నైన్ ఎంట్రీస్ దాటుకొని వెళ్ళాలి.
కేవలం ఏదో చదివేస్తే అని కాదు.
హా.
అమ్మవారు లలిత లలితా పరమేశ్వరి భండాసురుడు అనేటటువంటి రాక్షసుడితో యుద్ధం చేసేటప్పుడు వాడు అత్యంత పవర్ఫుల్ అయినటువంటి రాక్ష రాక్షసుడు.
హ్మ్.
ఇంతవరకు ప్రపంచంలో భండాసురుడంత పవర్ఫుల్ రాక్షసుడు రావణుడు కాదు, మరి ఇక కంసుడు వీళ్ళెవరూ కాదు, జరాసంధుడు కాదు.
ఆ.
కారణం ఏంటంటే భండాసురుడు ఏనాడో చచ్చిపోయినటువంటి రాక్షసులందరినీ పుట్టించేస్తాడు. ఆన్ పార్ పవర్లో ఆన్ పార్ విత్ లలితాదేవి.
ఆ.
అప్పుడు శ్రీరామ దశ, అప్పుడు అమ్మవారు ఏం చేసింది, తన చేతుల్ని కర అంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి, కరము అంటే చెయ్యి, వేళ్ళు అంగుళి, కర అంగుళి, నఖ అంటే గోళ్ళు, ఇలా విదిలించింది.
చెయ్యి. హ్మ్. ఆ.
విదిలిస్తే ఉత్పన్న పుట్టినయ్యి, దశ నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ పది అవతారాలు ఎత్తు, ఆకృతి అవతారాలు. అంటే ఏనాడో పది అవతారాలు ఎత్తి విష్ణుమూర్తి చంపినటువంటి రాక్షసులందరినీ పుట్టిస్తే ఆ అమ్మవారి సింపుల్ అనమాట. ఎలా అంది, మళ్ళీ రాముడు కృష్ణుడు వీళ్ళందరినీ పుట్టించేసింది క్షణాల్లో, సెకండ్స్లో.
హ్మ్.
వాళ్ళు వెళ్ళి ఇంద్రజిత్తుని రావణాసురుని అందరినీ చంపేశారు. అంత జగన్మాత ఆమె.
హ్మ్.
ఇకపోతే నైవేద్యాల దగ్గరికి వద్దాం. నైవేద్యాల దగ్గరికి వచ్చేసరికి పాయసాన్న ప్రియా త్వక్స్థ పశులోక భయంకరి అన్నారు. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సో ఏం పెట్టాలా అనే అవసరం లేకుండా పాయసం పెడితే సరిపోతుంది.
హ్మ్.
స్నిగ్ధౌదన ప్రియ అన్నారు. ఏది నైవేద్యం పెట్టినా సరే ఆవు నెయ్యని దానిపైన వెయ్యమని చెప్పారు. కదంబ వనవాసిని, కదంబ పుష్పాలంటే బ్యాడ్మింటన్ బాల్స్ లాగా ఉంటాయి రౌండ్గా, అటువంటి టెన్నిస్ బాల్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి అట్లా బ్యాడ్మింటన్ బాల్, ఆ బాల్ లాంటి ఆ కదంబ వనంలో అమ్మవారు సంచరిస్తూ ఉంటుంది.
హ్మ్. ఆ.
ఆ పుష్పాన్ని ఒక శుక్రవారం నాడు కానీ పౌర్ణమి రాజును కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఆ సీజన్లో దొరికే మిగతా పుష్పాలన్నీ పెట్టుకోవచ్చు. అసలు లలితా సహస్ర ఈ స్తోత్రం యొక్క గొప్పతనం ఏంటంటే అవతల వాళ్ళ వాలికి ఏ విధంగా అయితే వాలికి ఆ దుష్టశక్తిని లాగేసే తన పవర్ని ఎలాగైతే లాగేస్తాడో అవతల వాడు ఎదురుకుండా నుంచునేవాడిని, అలా ఈమె లలితా సహస్రం చదివేటటువంటి వాళ్ళకు ఉన్నటువంటి బ్లాక్ మ్యాజిక్స్, తర్వాత ఈ యొక్క చెడు కర్మలు అన్నీ, ఇంకా దరిద్ర బాధలు ఇవి అవి అని లేదు, మొత్తం అన్నిటిని కూడా అమ్మవారు అబ్జార్బ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. నెగెటివ్ ఎనర్జీస్. హ్మ్.
అమ్మవారు దివ్య మనోహర మూర్తి కాబట్టి, త్రినేత్రాలతో ఉంటుంది కాబట్టి, జగన్మోహిని కాబట్టి ఆ అమ్మవారి యొక్క పాజిటివ్ ఆరాని మనం ఆకర్షిస్తాం. Because ప్రపంచ సృష్టి నియమం ఏంటంటే ఒక్కొక్క వస్తువు ఒకరిని ఆకర్షిస్తుంది.
హ్మ్.
ఒక రాయ భూమి మీద ఇలా వేస్తే ఆ చిన్న రాయ భూమిని ఆకర్షించాలని చూస్తుంది.
హ్మ్.
అలాగే ఈ ఈ రాయిని భూమి ఆకర్షించాలని చూస్తారు, ఒకరినొకరు ఆకర్షించుకోవాలని చూస్తారు. ఎవరి బలం ఎక్కువైతే అది పడిపోతుంది క్రింద.
ఆ.
ఆ విధంగా జగన్మాత యొక్క పవర్ ఎక్కువ కాబట్టి మనము మనలో ఉన్నటువంటి చెడుని ఇవన్నిటిని లాగిపడేస్తుంది. ఆ అమ్మవారి దయతో మన ఆ అమ్మవారి యొక్క పాజిటివ్ ఆరాని, పాజిటివ్ వైబ్స్ని, పాజిటివ్ ఎనర్జీని మనకు ప్రసారం చేస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.